హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. కొత్త పెన్షన్లకు సంబంధించి అదేవిధంగా పాత వినయ్ కదా, ఏదైతే రెండు వేల పదహారు రూపాయల ప్లేస్లో నాలుగు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయల ప్లేస్లో ఆరు వేల పదహారు రూపాయలు ప్రభుత్వం ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు చేస్తుంది. అయితే ఈ తరుణంలోనే ఈ నెల పెన్షన్లు ఎంత మొత్తంలో ఇవ్వబోతున్నారు? ఇప్పటికే దాదాపుగా నెల అనేది చివరి వారం అయితే వచ్చిందనమాట. సో త్వరలోనే క్రిస్మస్ పండుగ ఉంది. ఇతర అవసరాలకు సంబంధించి ఏదైతే పెంచిన పెన్షన్లు కూడా ధరలకు అనుగుణంగా ఇవ్వాలని చెప్పేసి ఆసరా పెన్షన్లు డిమాండ్ చేస్తున్న తరుణంలో సో ప్రభుత్వం నుంచి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గుడ్ న్యూస్ లాగా అప్డేట్ అయితే వచ్చిందనమాట. వివరాలు ఏంటనేది ముందుగా తెలుసుకున్న తర్వాత ఆసరా పెన్షన్లు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా టీ రేషన్ అనేది ఒక యాప్ అనేది తీసుకొచ్చారు. అందులో వచ్చేసి ప్లే స్టోర్లో ఉంటుంది అది. అందులో వచ్చేసి రేషన్ కార్డు, అదేవిధంగా ఆధార్ నెంబరు, పూర్తి స్థాయిలో ఆ లొకేషన్ అవన్నీ కూడా సెలెక్ట్ చేసుకుంటే ఆ రేషన్లో అంటే ఒక కుటుంబానికి ఎన్ని బియ్యం వస్తుంది, గోధుమలు, అదేవిధంగా ఇతర సరుకులు ఎలాంటివి తీసుకున్నారు, ఇప్పటి వరకు ఎంతమంది అర్హులు అనర్హులు, ఈకేవైసీ చేసుకున్నారు, ఆధార్ కార్డు నెంబరు, ఇవన్నీ డీటెయిల్స్ అయితే రేషన్ షాప్ నెంబరు, అదేవిధంగా మొబైల్ నెంబరు అందరికీ కూడా క్లియర్గా అయితే కనిపిస్తుంది అనమాట. సో దీనివల్ల అత్యంత పారదర్శకత ఉంటుందని చెప్తున్నారు. మేజర్గా వచ్చేసి ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది, యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మొబైల్లో ఆ డీటెయిల్స్ ఉంటాయి. దాంతోపాటు అందకంటే ముందు మీరు తప్పనిసరిగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఇక ఒక జిల్లాకు సంబంధించి ఇచ్చారు. ప్రతి ఒక్కరు కూడా వేలిముద్రలు వేయాల్సింది. రేషన్ దుకాణంలో ఉచిత సేవ ఇప్పటి వరకు డెబ్బై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతం మాత్రమే పూర్తయిందని అంటున్నారు దాదాపుగా. ఎందుకంటే బోగస్ కార్డులు ఏరివేసింది కేంద్ర ప్రభుత్వం. ఈ కేవైసీ అంటే ఈ పాస్ యంత్రం తీసుకొచ్చారు. రేషన్ కార్డు యజమానితో పాటు కార్డులోని సభ్యులంతా కూడా ఈ కేవైసీ అనేది చేసుకోవాలని స్పష్టం చేయడం జరిగిందనమాట. సో ఇక ఇప్పటికీ చూసుకున్న రేషన్ దుకాణాలు సదరు వ్యక్తులు ఆ ప్రక్రియ చేపట్టాల్సి ఉండగా ప్రతి నెల ఒకటి నుంచి పదిహేను పదిహేడు తేదీ వరకు సరుకుల పంపిణీ ఉండగా డీలర్లు ఇక ముఖ్యంగా స్పందించడం లేదని ఆరోపణలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇక మరో తొమ్మిది రోజులు మాత్రమే గడువు ఉంది. ఎందుకంటే ముప్పై ఒకటి తారీఖు లోపు ఈకేవైసీ చేసుకుంటేనే మనకు లబ్ధిదారులకు సంబంధించి బియ్యం అయితే వస్తాయి. సో ఆయా జిల్లాలకు సంబంధించి వేలిముద్రల ఐరిస్ స్కాన్ ధృవీకరణ అంటే రేషన్ కార్డుకు సంబంధించి ఆధార్ కార్డు లింక్ చేయాలి. దాంతోపాటు ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ కూడా లింక్ చేయాలి. చాలా మందికి అలా లింక్ లేకపోవడం వల్ల ఓటీపీ రాలేదన్నమాట. సో దీనివల్ల ఏమవుతుందంటే వారు నిజంగా ఏదైతే నిజమైన లబ్ధిదారు అయినప్పటికీ కూడా వారికి రాకపోవడం వల్ల ఆధార్ కార్డు సంబంధించి కేంద్రాల దగ్గరికి వెళ్ళి ఇందులో కాస్త టైం ఇవ్వాలని కూడా చెప్తున్నారు. చిన్నపిల్లలు వయోముద్రలకు అంటే వయోవృద్ధులు ఏదైతున్నారో వాళ్ళకు వేలిముద్రలు కూడా పడడం లేదంటున్నారు. సో ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు లక్షల కొత్త కార్డులు, పాత కార్డులు కూడా ఉన్నాయి కదా. సో వారు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. సో ప్రక్రియ చేయాలని చెప్పేసి ఆదేశాలు ఉన్నప్పటికీ డెబ్బై శాతం మాత్రమే కంప్లీట్ అయిందని చెప్పేసి అధికారులు అయితే స్పష్టం చేస్తున్నారు. చిన్న అప్డేట్ ఏంటంటే రైల్వే ఛార్జీలు ఉంటాయి కదా, ఇప్పుడు ఉన్న వాటికంటే దాదాపు మనకు ఈ నెల ఇరవై ఆరు తారీఖు నుంచి ఆ ఛార్జీలు అనేది పెంచుతారు. ఏసీ నాన్ ఏసీ ఏవైతే ఉన్నాయో బోగీలకు సంబంధించి గుడ్ న్యూస్ అనేది ఏదైతే ప్రభుత్వం తీసుకుంది. ఎందుకంటే ఐదు వందల నుంచి వెయ్యి కిలోమీటర్లు ఇలా ప్రయాణిస్తారు కదా, వారికి పదిహేను నుంచి ఇరవై రూపాయలు ఇలా పెరిగే అవకాశాలు అయితే ఉంది. ఏసీ నాన్ ఏసీ పదిహేను రూపాయల వరకు అయితే పెరుగుతాయని చెప్పేసి తాజాగా అప్డేట్స్ అయితే వస్తున్నాయి. ఇవి ఈ పైసలన్నీ కూడా ఆధునిక ట్రైన్లు కొనుగోలు చేయడం, దాంతోపాటు రైల్వేలు ఏదైతే ఉన్నాయో ప్లాట్ఫామ్ వీటికి సంబంధించి స్టేషన్ల అభివృద్ధికి వాడతారనమాట జీతాలు ఇవ్వడానికి. ఒక స్మాల్ రిక్వెస్ట్, ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి కొత్త పెన్షన్లు అనేది మనకు మార్చిలో అంటే కొత్త సంవత్సరం కానుకగా అయితే ఇవ్వబోతున్నట్లు తెలుస్తుంది. దీంట్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆసరా పెన్షన్లకు సంబంధించి గత ప్రభుత్వం అరవై ఐదు నుంచి యాభై ఏడు సంవత్సరాలకు అనేది మారిస్తే ఇప్పుడు ఈ ప్రభుత్వం యాభై సంవత్సరాలకైతే ఇవ్వబోతున్నారు. అందులో కొంతమందికి మాత్రమే గీత చేనేత కుల వృత్తులు చేసుకునే వారికి అయితే ఇవ్వబోతున్నారు. దివ్యాంగులకు ఇక వీరందరికీ కూడా వారి వారి పర్సంటేజ్ ఆధారంగా అయితే ఇవ్వబోతున్నారు. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీరు తప్పనిసరిగా కొన్ని డాక్యుమెంట్లు అయితే సిద్ధం చేసుకోవాలి. ఆధార్ కార్డు, అదేవిధంగా మీ యొక్క రేషన్ కార్డు డీటెయిల్స్, సో దాంతోపాటు క్యాష్ ఇన్కమ్ అడిగితే క్యాష్ ఇన్కమ్ అడగవచ్చు. దాంతోపాటు ఇటీవల కాలంలో బోగస్ పెన్షన్లు తనిఖీ కూడా ప్రభుత్వం నిర్వహించబోతున్నారు కాబట్టి తప్పనిసరిగా మీ అన్ని డాక్యుమెంట్లు అనేది సిద్ధం చేసుకొని ఉండాలన్నమాట. ఈ నెల పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం మరి ఎప్పటి నుంచి జారీ చేయబోతున్నారు ఏంటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఈ నెల ఇరవై మూడు నుంచి పెన్షన్లు అనేది ప్రభుత్వం అయితే ఇవ్వనుందన్నమాట. సో కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. రెండు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు ప్రభుత్వం యొక్క ఏదైతే బడ్జెట్ అనుకూలించినట్లయితే అధికారికంగా ఏదైతే రెండు వేల పదిహేను పదహారు రూపాయలు తీసుకుంటున్నారో దాని ప్లేస్లో వచ్చేసి రెండు వేల ఐదు వందల రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నట్లు అధికారులు చెప్తున్నారు. చూడాలి మరి ఎంత మొత్తంలో ఇస్తబోతున్నారు ఏంటన్నది. ఇక త్వరలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అఫీషియల్గా అయితే జీవో అయితే రిలీజ్ చేయబోతున్నారు. వచ్చిన వెంటనే మీకు చెప్పడం అయితే జరుగుతుంది అనమాట వీడియో రూపంలో. Thanks for watching.